ఈ ఫ్రాక్ ఇంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. లుక్ వైజ్గా చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది. ఒక రెడీమేడ్ ఫ్రాక్లా అనిపిస్తుంది అసలు. అసలు శారీతో స్టిచ్ చేసినట్టుగానే లేదు. ఒక రిఫరెన్స్ పిక్ అయితే మనకు పెట్టారు. సో దానిలాగే మనం low and high type frock అయితే స్టిచ్ చేసాము. బాక్స్ ప్లీట్స్ అనేవి చూసారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసామన్నమాట. లోపలికి చాలా ఖర్చు అయితే పెట్టేసి బాక్స్ ప్లీట్స్ అయితే పెట్టాము. అండ్ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అయితే ఉంది కదా, అది ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చేసింది. దాంతో నేను ఈ విధంగా బలూన్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఎలాస్టిక్ టైప్ అంటే హ్యాండ్స్తో అటాచ్ అయ్యి వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఈ హ్యాండ్స్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ చూసారు కదా, ప్లీట్స్ అనేవి అయితే మనం ఐరన్ అయితే చేసేసాం అనమాట. సో అందుకు ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది. నాకైతే ఈ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తుంది ఇలాంటిది. సో మీకు ఎలా అనిపిస్తుందో ఒక కామెంట్ అయితే చేసేయండి. Thank.